చరిత్ర అంటే మనకు తెలిసిన కథలే అనుకుంటాం. కానీ కొన్ని కథలు, కొన్ని నిజాలు కాలం పొరల్లో దాగి ఉంటాయి. మనమిప్పుడు వినబోయేది అలాంటి ఒక రహస్యం. మక్కా మసీదు ఇస్లాం పుట్టుక ముందు అక్కడ ఏం ఉండేది? శూర్పణఖ శివలింగం ఎడారి మధ్యలో ఈ పేరు ఎందుకు వినిపిస్తుంది? ఇది కేవలం కథ కాదు, ఇది మర్చిపోయిన చరిత్రలోనే ఒక అధ్యయనం. రామాయణంలో శూర్పణఖ ఒక ముఖ్యమైన పాత్ర ఉంది. రామునికి రావణునికి మధ్య వైరం ఏర్పడడానికి అసలు కారణం శూర్పణఖే. కానీ రావణుడు చనిపోయాక ఆమెకు ఏమైందని చాలా మందికి తెలియదు. లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు కోశాడు కాబట్టి ఆ తర్వాత ఎప్పుడు తన ముఖాన్ని గుడ్డతో కప్పేసేది. రావణుడు మరణించిన తరువాత శూర్పణఖ రాక్షసులకు గురువైన శుక్రాచార్యుని ఆశ్రమంలో నివసించింది. రామునితో జరిగిన యుద్ధంలో బతికి బయటపడ్డ రాక్షసులు చాలా తక్కువ. రాక్షస జాతి పూర్తిగా అంతరించిపోతుందేమోనో అనే భయంతో శుక్రాచార్యుడు మహాదేవుని కోసం కఠిన తపస్సు చేశాడు. తపస్సుకు మెచ్చిన శంకరుడు శుక్రాచార్యునికి ఒక శివలింగం ఇచ్చాడు. కానీ ఒక్క షరతు పెట్టాడు. ఎప్పుడైతే ఆ శివలింగానికి ఒక వైష్ణవుడు గంగాజలంతో అభిషేకం చేస్తాడో అప్పుడే రాక్షస జాతి నశిస్తుందని చెప్పాడు. హిందువులు శివలింగానికి గంగాజలం అభిషేకం చేయడం సర్వసాధారణం కాబట్టి ఈ ప్రమాదం జరగకుండా ఉండడానికి శుక్రాచార్యుడు ఆ శివలింగాన్ని భారతదేశానికి దూరంగా ఒక ఎడారిలో ప్రతిష్టాపించమని శూర్పణఖకి చెప్పాడు. శూర్పణఖ ఆ శివలింగాన్ని ఎడారిలో తీసుకువెళ్ళి ప్రతిష్టాపన చేసింది. ఆ ఎడారి ప్రాంతమే నేటి మక్కా మదీనా. ఆ తరువాత శూర్పణఖ తన మిగిలిన జీవితం అక్కడే గడిపింది. ముఖం కప్పుకునే ఆచారం ఆమె వారసులు కొనసాగించారు. వారి వారసులైన మహిళలు కూడా ఈ ఆచారాన్ని ఇప్పటికీ పాటిస్తున్నారు. రాక్షస జాతిని కాపాడిన శుక్రాచార్యుని పట్ల గౌరవంతో ఆ ప్రాంత ప్రజలు శుక్రవారాన్ని పవిత్రంగా భావించడం మొదలుపెట్టారు. వాస్తవానికి ఇస్లాం ఒక మతం అంటే తక్కువగా ఒక జీవన విధానం. ఇస్లాం మతాన్ని స్థాపించిన మహమ్మద్ అరబిక్ దేశానికి చెందినవాడని అందరికీ తెలుసు. అరేబియాలో పంటలు, పొలాలు ఉండవు కాబట్టి ప్రజలు చెట్లు పచ్చదనం కోసం ఎప్పుడూ వెతికేవారు. అందుకే పచ్చ రంగు వారికి ఇష్టమైన రంగుగా మారింది. చెట్లు తక్కువగా ఉండడం వల్ల శవాలను దహనం చేయడం కష్టమైంది. అందుకే భూమిలో పాతిపెట్టే ఆచారం మొదలైంది. పంటలు లేకపోవడంతో జంతువులను వేటాడి మాంసాహారం తినటం అలవాటుగా మారింది. ఎడారి వేడి నుంచి తప్పించుకోవడానికి తల మీద టోపీ పెట్టుకోవడం అలవాటుగా మారింది. అదే తెగకు చెందిన సంచార జాతి కాబట్టి అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకోవడం అక్కడి ఆచారంగా మారింది. నీటి కొరత వల్ల శరీరాన్ని పూర్తిగా శుభ్రం చేసుకోవడం కష్టం కాబట్టి జననాంగం ముందు భాగాన్ని కత్తిరించే ఆచారం వచ్చింది. మక్కలో శివలింగం ఉందని అనేక ఆధారాలు ఉన్నాయి. మహమ్మద్ బిన్ ఇస్లాం రచించిన కావ్యంలో మక్కాలో శివారాధన గురించి ఉంది. ఈ ప్రాంతాన్ని విక్రమాదిత్యుడు పాలించినట్టు కూడా చెప్తుంది. సాధారణ శకానికి పూర్వం 18వ శతాబ్దంలో అరేబియా నివసించిన లబీ బిన్నే అత్యదినే తుఫాన్ అనే కవి రచనలో నాలుగు వేదాలు, శివ పూజ గురించి వివరించాడు. మక్కా నుంచి తీసుకువచ్చిన పురాతన వస్తువులు టర్కీలోని ఇస్లాం మ్యూజియంలో భద్రపరిచారు. వాటిని బట్టి అరేబియాలో హిందూ రాజులు పాలించినట్టు మరియు అక్కడ శివపూజ జరిగిందని చెబుతుంది. మక్కా ప్రాంతంలో ఇస్లాం పుట్టకముందు అక్కడ మక్కేశ్వర ఆలయం అనే శివాలయం ఉండేది. అదే ఆలయం కారణంగా ఆ ప్రాంతానికి మక్కా అనే పేరు వచ్చిందని వాదనలు కూడా ఉన్నాయి. అరబిక్ భాషలో ఉన్న కొన్ని పదాలు సంస్కృతం నుంచి వచ్చాయి. ఇది కూడా ఆ ప్రాంతంలో ఒకప్పుడు హిందుత్వం ఉన్నట్టు చెబుతుంది. సూర్పణఖ వారసులు ఎడారిలోకి వెళ్ళిన తరువాత తమ అలవాట్లను ఆ ప్రాంతానికి పరిస్థితులకు తగ్గట్టుగా మార్చుకున్నారు. అవే తర్వాత కాలంలో ఆచారంగా మారాయి. మీ అభిప్రాయం కామెంట్ చేయండి. దయచేసి ప్రతి ఒక్క హిందువుకు ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.